ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొంప ముంచిన రీకౌంటింగ్, బాలినేనికి భారీ ఆధిక్యం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఎన్నికలు ముగిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఈవీఎంల మీద అనుమానాలు అయితే గనక ఇంకా పోలేదు అని చాలా వరకు కూడా వైసీపీ ప్రభుత్వం అయితే అనేక ఈవీఎంలపై కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా రీకౌంటింగ్ చేయాలి, వాటి మీద ఉన్న అనుమానాలు నివృత్తి చేయాలని అయితే కోరింది. అందులో భాగంగానే మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఈవీఎంలపై అనుమానం వచ్చింది. ఓడిపోవడం కంటే తమకు బలం ఉన్న చోట కూడా టీడీపీకి మెజారిటీ రావడంపై బాలినేనికి ఆశ్చర్యం వేసింది. ఏదో తేడా కొడుతుందని ఆయన భావించారు. ఇక ఇదే సందర్భంలో దేశవ్యాప్తంగా ఉన్న ఈవీఎంలపై అనుమానాలు తలెత్తడం, తన మనసులో కూడా అదే నలుగుతూ ఉండడంతో వీవీప్యాట్ల లెక్కింపు చేయించాలని బాలినేని అనుకున్నారు. ఈ మేరకు 12 పోలింగ్ బూతులపై బాలినేని అనుమానం వ్యక్తం చేస్తూ వాటిలో లెక్కింపు చేపట్టాలని కోరుతూ ఎన్నికల సంఘానికి 5,66,000 చెల్లించారు. అయితే ఎన్నికల అధికారులు చావు కబురు చల్లగా చెప్పారు. కేవలం మాక్ పోలింగ్ మాత్రమే చేస్తామని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. దీంతో బాలినేని మళ్లీ హైకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి. ఇలా ఏ రకంగా చూసినా ఎన్నికల సంఘం తీరులో ఈవీఎంలలో ఏదో జరిగిందనే అనుమానాల్ని పెంచేదిగా ఉందని, బాలినేని కోరుకున్నట్లుగా వీవీప్యాట్ల లెక్కింపు చేపడితే బాగుంటుంది, ఆ పని చేయడానికి ఎన్నికల సంఘం ఎందుకు వెనుకంజ వేస్తుందనే ప్రశ్న ఉత్పన్నమైంది. మాక్ పోలింగ్ వల్ల ప్రయోజనం ఉండదని, మాక్ పోలింగ్ చేయాలని ఎన్నికల సంఘం ఎందుకు అనుకుంటుందో దానికే తెలియాలంటూ వైసీపీ నాయకులు అంటున్నారు. ఏదేమైనా ఈవీఎంల లెక్కింపులు బాలినేని కోరినట్టు చేయకపోతే అనుమానాలు మరింత బలపడ్డమే తప్ప దానికి ముగింపు పలికే అవకాశం ఉండదని అయితే అంటూ ఉన్నారు.